తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. దేవీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం పీఠాధిపతులు శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయి అమ్మ. మాతాజీతో మాట్లాడి ఈ నవరాత్రుల్లో ఏ రోజు ఏ రకమైన అలంకారం చేయాలి అమ్మవారికి, అలాగే ఎటువంటి నైవేద్యం సమర్పించాలి, ఏ రంగు అమ్మవారికి ప్రీతి, ఎలాంటి పుష్పాలు పెట్టాలి, ఎలాంటి నామస్మరణ మనం ఆ రోజంతా చేయాలి తెలుసుకుందాం. మాతాజీతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః తల్లి.
శ్రీమాత్రే నమః. ఎలా ఉన్నారు?
శ్రీమాత బాగున్నానమ్మా,
దేవీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు మీకు.
నీకు కూడా.
అమ్మ, ఐదవ రోజుకి వచ్చేసాం. అప్పుడే నవరాత్రులు చాలా చక్కగా జరుపుకుంటున్నారు.
అవునమ్మా,
విశేషంగా అమ్మవారిని ఆరాధిస్తూ ఉన్నారు అందరూ, భక్తులందరూ కూడా.
అవును అవును
ఇందులో భాగంగా ఇప్పుడు ఉండే సందేహాలే, మరి ఈ ఐదవ రోజున అమ్మవారిని ఏ విధంగా అలంకరించుకోవాలి, ఎలా పూజించుకోవాలి, ఎలా స్మరించుకోవాలి మేము అంటే మా ఊహకి తగ్గట్టుగానే ఇవాళ అమ్మ లక్ష్మి అంటే లక్ష్మి, ఇవాళ అన్నపూర్ణ అంటే అన్నపూర్ణ, అలా చేసి పూజ చేసుకుంటాం కదమ్మా.
అవునమ్మా,
అలాగే ప్రత్యేకించి ఎటువంటి నివేదన, ఏ రంగు అమ్మకి సమర్పించాలి, అలాగే ఎటువంటి పువ్వులు అమ్మకి ఇష్టం, ఇవి కూడా వివరించండి.
తప్పకుండా తెలియజేస్తాను. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. మహాలక్ష్మి, లక్ష్మి అంటే మనకు అందరికీ ఇష్టం. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న మన యొక్క జీవన విధానానికి అది లేకపోతే బతకలేని స్థితిలో మనం ఉన్నాం ఉన్నాము లేదమ్మా. చూడండి, ఏది కొనాలన్నా ధనం కావాలి కదా,
అవును, డబ్బు అవసరం
డబ్బు అవసరం కదా. ఈరోజు ఈసారి ప్రత్యేకంగా శుక్రవారం రావడము చాలా విశేషము. ఇక ఈ మహాలక్ష్మి అవతారానికి వచ్చేసరికి ఈ మహాలక్ష్మి యొక్క విశేషత, అసలు ఈ నవరాత్రులు మనం ఎందుకు జరుపుకుంటున్నాము అనే దాని మీద కొద్దిగా చెప్పుకుని తర్వాత మనం ఒక శ్లోకం చెప్పుకుందాం.
తప్పకుండా.
మహాలక్ష్మి చండీ పాఠం కనుక మనం చూస్తే, చండీ అంటే చండీ సప్తశతి చూస్తే ముందుగా ప్రథమ అధ్యాయంలో కాళీదేవి గురించి ఉంటుంది. ఇక రెండవ అధ్యాయం నుంచి మహాలక్ష్మి ఉంటుంది, ఒక నాలుగు అధ్యాయాలు. ఈ మహాలక్ష్మి అవతారంలోనే మహిషాసురుడ వధ జరిగింది. అక్కడ మహాలక్ష్మి ఎలా ఉంటుంది అంటే, ఆ ధ్యాన శ్లోకం ఎప్పుడైనా చండీ పాఠం చెప్పుకున్నప్పుడు మనం చెప్పుకుందాం. అంటే కమలంలో కూర్చుని కొన్ని ఆయుధాలు ధరించి మహాలక్ష్మిగానే మహిషాసురుణ్ణి వధించింది. అంటే ఇక్కడ మధ్యమ చరిత్రలో అంటే మనకి మూడో అధ్యాయానికి వచ్చేసరికి మహిషాసుర వధ జరుగుతుంది. అక్కడ ఐగిరి నందిని శ్లోకం అక్కడే పుట్టింది, అస్తోత్రం అక్కడే వచ్చిందనమాట.
ఓ
ఇక్కడ తీసుకుంటే కేవలము మహాలక్ష్మి అంటే మనము ధనంగానే చూస్తాము, కాదమ్మా. జ్ఞానం విద్యాలక్ష్మి, ధైర్యం ధైర్యలక్ష్మి, ఆహారం అన్నలక్ష్మి, ఆదిలక్ష్మి ధాన్యలక్ష్మి, అలాగే సంతానం సంతానలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి. ఇలా చూసుకుంటే ప్రతి చోట లక్ష్మి కనిపిస్తూనే ఉంటుంది.
లక్ష్మీ తత్వమే ఏంటంటే అన్నిటినీ వీక్షించడం, దాని ఆవిడ పేరే లక్ష్మి. ప్రతి క్షణం, ఎందుకంటే స్థితికారిణి మమ్మ మనల్ని నడిపిస్తూ ఉంటుంది. ఈ ధాన్యం దొరికి మనం ఆహారం భుజిస్తున్నాము అంటే అన్నపూర్ణ కృప ఎంత కావాలో మహాలక్ష్మి కృప కూడా ఆ ధాన్యం తెచ్చుకోవడానికి అంతే కావాలి.
అంతే.
అందుకని ఇలాంటి మహాలక్ష్మి మనం అందరం అనుకుంటాం డబ్బులే ఇస్తుందని, కాదు, మనలో ఉండే దుర్గుణాలని కూడా నశింపచేస్తుంది. ఇక్కడ ఏంటి ఆ దుర్గుణములు? అలక్ష్యం, నిర్లక్ష్యం. లక్ష్యంగా ఉంటేనే లక్ష్మి. ఆవిడ పేరేంటి? లక్ష్మి. అంటే లక్ష్యంగా ఎక్కడ మనం ఉంటామో అక్కడ తానే ఉంటుంది. లేకపోతే అసలే చెంచలాయన మహాపాదవ పూజయామి వెళ్ళిపోతూనే ఉంటుంది. అందుకే అంటాం, మన పాదాలకు పూజ చేస్తున్నాను, చెంచలాయన మహా, నువ్వు చెంచలం అవ్వకుండా ఇక్కడే ఉండు అని ఆ పాదాలకు నమస్కారం చేసుకుంటున్నాను. అంటే కేవలము ధనమే కాదండి, ధైర్యాన్ని, మనలో ఉండే చీకట్లని పోగొట్టే శక్తి మహాలక్ష్మికి ఉన్నది. దేవాలయాల్లో ఈవిడకి ధరింపచేసేటటువంటి చీర రంగు ఆకుపచ్చ, సస్యశ్యామలం. సస్యశ్యామలము. నివేదన వచ్చేసి పూర్ణం బూరెలు, పెసరపప్పుతో చేసినవి కాదు, శనగపప్పుతో చేసినటువంటి పూర్ణం బూరెలు. ఇక మహాలక్ష్మి దగ్గరగా వచ్చేసరికి అలా విశేషమైన నివేదనలు చేస్తూనే ఉంటారు భక్తులందరూ.
తీపి మధురం ప్రధానంగా పెడతారు కదమ్మా.
మధురం ప్రధానం, కానీ పూర్ణం బూరెలు చాలా ప్రధానం. అంటే కొంతమంది పాలతో చేసిన స్వీట్స్ కూడా పెడుతూ ఉంటారు, పాలకోవా, క్షీరాన్నం ఇలా కూడా పెడతారు. ప్రధానంగా పూర్ణం బూరెలు విశేషము. ఇక ఈవిడ అర్చన స్త్రీ సూక్తంతో చేసుకుంటే చాలా విశేషం. నేను ఈ శ్రీ సూక్తంతో సంపుటీకరణ చేసుకునేలాగా ఒక రెండు శ్లోకాలు చెప్తాను. ఇది సంపుటీకరణ చేసి శ్రీ శ్రీ సూక్తం చదువుకోవడం ద్వారా ఇంటిలో అలక్ష్మి నశించి ఎవరికైనా ధనపరంగా ఇబ్బందులు చికాకులు ఉంటే అవి తొలగిపోతాయి. ఓకే, అది సంపుటీకరణ ఎలా చేయాలి అనేది నేను ఇప్పుడు చెప్పలేను, కానీ ఈ రెండు శ్లోకాలకి ఉదాహరణగా ఒకటి చెప్తాను నేను. శ్లోకం చెప్తున్నానమ్మా, వినండి శ్రద్ధగా అందరూ. దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతో స్వస్థై స్మృతామతిమతీవ శుభాన్ దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కా త్వదన్యా సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్తా. ఈ శ్లోకంతో శ్రీ సూక్తాన్ని సంపుటీకరణ చేసుకుంటూ అమ్మవారికి కుంకుమార్చన చేయడం ద్వారా మనకు ఉండేటటువంటి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి.
సంపుటీకరణ అంటే ఎట్లా? ఖచ్చితంగా చేయాలా అలా?
అంటే చేయగలిగిన వాళ్ళు, లేదా ఈ రెండు శ్లోకాలతో కూడా చేసుకోవచ్చమ్మా. లేదు ఈ రెండు శ్లోకాలు మేము చదువుకోలేము అంటే ఉత్తి శ్రీ సూక్తంతో కూడా ఆ రోజు ఖచ్చితంగా శ్రీ సూక్తంతో అభిషేకం కానీ అర్చన కానీ జరగాలి జరగాలి చేసుకోవచ్చమ్మా, చేసుకోవచ్చు.
కనీసం వింటూ అయినా చేసుకోవచ్చమ్మా. కొంతమంది ఒకవేళ మేము అవును పట్టించలేము అనుకున్న వాళ్ళు.
కానీ అందరికీ చదవడం రాదు కదా, వింటూ కూడా చేసుకోవచ్చు. నేను ఒక్క అంటే చేసుకునే వారికి ఒక్క ఒక్క లైన్ నేను సంపుటీకరణ చేసి చూపిస్తాను.
దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతోః స్వస్థై స్మృతా మతిమతీవ శుభాం దదాసి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ దారిద్ర్య దుఃఖభయహారిణి కాత్వదన్యా సర్వోపకారకరణాయ సదార్ధచిత్తా. ఇలా ఒక్కొక్క స్టాంజాకి అంటే ఒక్కొక్క రుక్ అంటారు దాన్ని, వేదం కదా, పైన కింద పైన కింద ఈ శ్లోకము కొంచెంగా కష్టమైన చక్కగా ఒకటికి పదిసార్లు సమయం ఉంది కాబట్టి విని పూజలో కాకపోయినా కూర్చుని ఆవిడ దగ్గర పారాయణ చేసేటటువంటి అవకాశం ఉంటే ఖచ్చితంగా చేసుకోండి.
తప్పకుండా అమ్మా. లక్ష్మీ అమ్మవారికి ఎలాంటి పుష్పాలు ఇష్టం అమ్మా?
అమ్మవారికి కమలములు, తర్వాత చామంతులు, గులాబీ, సెంటెడ్ గులాబీ దొరుకుతాయి మనకి.
కమల.
అంటే ఇక్కడ పచ్చకర్పూరం ఒకటి చాలా విశేషంగా వాడడం అనేది చాలా ముఖ్యము. తర్వాత కమలం, అమ్మవారికి కమలము, అలాగే హైంకరించినటువంటి ఏనుగులు అమ్మవారి అలంకరణలో చేస్తూ ఉంటారు కదా, పెడుతూ ఉంటారు.
అవును, ఖచ్చితంగా పెడతారు,
నేను చూపిస్తాను అవి ఎలా ఉండాలో. అంటే ఇలాంటి ఏనుగులు అంటే అలంకరణ మీకు దేవాలయాల్లో పెడతారు.
ఇలా ఉండాలి.
మామూలుగా కూడా అమ్మ ఇంట్లో ఇలాంటి ఏనుగులు అటు ఇటు మధ్యలో లక్ష్మీదేవిని ఉంచుకోవడం వల్ల కొంచెం ఆర్థిక ఇబ్బందులు అనేవి, ఆర్థిక చికాకులు అనేవి ఉండవు.
ఉంచాలి.
ఇలా అంటే ఇంత కాకపోయినా చిన్నగా, అంటే మేమంటే ఎక్కువ పూజల్లో ఉంటాం కాబట్టి పర్వాలేదు, చిన్నవి మాత్రం పెట్టుకునే ప్రయత్నం చేయండి, ఉండాలి.
వాళ్ళ శక్తి కొలది ఇలా తొండం పైకెత్తి ఉండాలి
ఎందుకంటే దీనికి లలితా సహస్రనామాల్లో కూడా మనకు చెప్పడం జరిగింది, సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవిత. అంటే ఇక్కడ ఏంటి అంటే సంపత్కరీ దేవత, సింధురము అంటే ఏనుగుల గుంపు, వ్రజము అంటే ఏనుగుల గుంపు అనమాట.
ఆహా.
సింధురము అంటే ఏనుగు, వ్రజము అంటే గుంపు. సంపత్కరీ దేవత ఏనుగుల గుంపుతో వస్తుంది. అంటే సంపద కావాలి అంటే ఏనుగులతో వచ్చే లక్ష్మిని మనం ఆహ్వానించాలి. అందుకని విశేషంగా చక్కగా ఈ స్త్రీ సూక్తాన్ని పారాయణ చేయడానికి ప్రయత్నం చేయండి. సాయంత్రం కూడా అర్చన చేయాలి. చక్కగా మీ దగ్గర ఇంత విగ్రహం ఉందనుకోండి, లక్ష్మీదేవి అందరిళ్లలో ఉంటుంది.
అవును, చిన్నదైనా ఉంటుంది.
ఈ తొమ్మిది రోజులు కూడా దానికి అర్చన చేసుకోవచ్చు. మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి ఎవరైతే ఏముంది. ఈరోజు విశేషంగా పచ్చకర్పూరం కలిపినటువంటి నీటితో ఇప్పుడు నేను చెప్పాను కదా శ్లోకాలు, వాటిని శ్రీ సూక్తానికి సంపుటీకరణ చేస్తూ అభిషేకం చేసి ఆ నీటిని ఇల్లంతా ప్రోక్షణ చేయండి. అన్ని మూలలు ఎలాంటి అలక్ష్మి ఉన్నా వెళ్ళిపోతుంది ఇంట్లోంచి.
ఓ
మేము చేసుకునే ప్రయత్నం చేయండి. ఎలాగా ఈ నవరాత్రులు శ్రద్ధగా చేస్తాం కాబట్టి చేసుకునే ప్రయత్నం చేయండి.
అవును.
మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
స్వస్తి.